హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో పులిహోరాని ప్రిపేర్ చేయబోతున్నాము. ఎంతో టేస్టీగా ఉండి ఈ మామిడికాయ పులిహోరాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం పదండి. ముందుగా మామిడికాయ పులిహోర కోసం ఇక్కడ నేను మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని పీల్ చేసుకొని ఇప్పుడు ఈ మామిడికాయని తురిమి పక్కనుంచుకోవాలి. పుల్లగా ఉన్న మామిడికాయలని చూస్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మామిడికాయలని తురిమి పక్కనుంచుకుంటున్నాను. ఇప్పుడు ముందుగానే పులిహోర కోసం ఇక్కడ మనము రైస్ని కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. వేడి వేడి అన్నంలో డైరెక్ట్గా కొంచెం పసుపును వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకవేళ అన్నం గనక చల్లారిపోయినట్లయితే పోపులో పసుపు ఉప్పు వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అన్నం వేడిగా ఉంది కాబట్టి ఈ రెండు డైరెక్ట్గా వేసేస్తున్నాను. వేసి ఒక నూనె బొట్టు వేసుకొని అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని రెడీగా పక్కనుంచండి. తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని పోపుకి సరిపడినంతగా ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము పోపు దినుసులను వేసుకోవాలి. ఇక్కడ నేను రెడీగా పల్లీలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొన్ని జీడిపప్పులు, కరివేపాకు పక్కనుంచుకున్నాను. వీటిల్ని ముందుగా మనం ప్యాన్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము మిగిలిన పోపు దినుసులను కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను వన్ స్పూన్ వచ్చేసి మినపగుండ్లను వేస్తున్నాను. అదేవిధంగా ఒక స్పూను పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి పోపు బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. టేస్ట్ అనేది పోపులోనే ఉంటుంది కాబట్టి పల్లీలు, జీడిపప్పు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ చక్కగా వేగాలండి. నిదానంగా పోపుని వేయించుకోండి. ఇలా కాస్త పోపు నైంటీ పర్సెంట్ వేగింది అన్నప్పుడు మనము ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న మామిడి తురుముని ఇందులోకి వేసుకొని పోపులో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక ప్రాసెస్ కూడా చేయొచ్చండి. విడిగా మనము మామిడి తురుముని నూనెలోకి మగ్గించి ఆ తురుము అన్నంలోకి వేసేసుకొని ఫైనల్గా పోపును పెట్టుకొని వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురుముని బాగా మగ్గించుకోవాలి. బాగా పచ్చివాసన పోయి ఇది మనం వేసిన ఆయిల్ మొత్తము ఇదంతా పైకి తేలే విధంగా మనం కలుపుతూ మగ్గించుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేస్తున్నాను. మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కదా వేడివేడి అన్నంలో, ఇందులో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకుందాము, ఎక్కువగా వేయకండి, కొంచెం వేసుకోండి. తర్వాత పులిహోర టేస్ట్ అనేది మరింత బాగుండడం కోసం ఇక్కడ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకొని పసుపు ఇంగువ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇది మనకి మగ్గేదానికి ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది. సో నిదానంగా వేయించుకుంటూ కలుపుకోండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు మీరు వదిలేసినట్లయితే మామిడి తురుము అనేది బాగా మగ్గి నూనె అనేది పైకి తేలుతుంది. అంతవరకు మీరు ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అయితే మీకు పప్పులు అనేవి కాస్త మెత్తబడతాయి ఈ ప్రాసెస్ చేస్తే. మీరు ఫైనల్గా పోపు వేసుకుంటే క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు అలా ఆ ప్రాసెస్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది కదా మామిడి తురుము. ఇదే ఫైనల్ స్టేజ్. ఇప్పుడు దీన్ని తీసి మనం అన్నంలోకి వేసేసుకుందాము. అన్నంలో వేసుకొని అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుతూ లోపల దాకా అంతా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైన నోరూరించే మామిడికాయ pulihora రెడీ. ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి. అండ్ మనకి ఉగాది ఫెస్టివల్ కూడా దగ్గరలో వస్తుంది కాబట్టి, అదేవిధంగా మామిడి పంట కూడా ఎక్కువగా ఉంటుంది కదా, మామిడికాయలు కూడా మనకి ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఏ శుభకార్యానికైనా ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయలతో pulihora లేదా ఇంకేదైనా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజైతే మనం మామిడికాయ pulihora ని ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.